Welcome to democracy media. మీకు పిల్లల్ని కనడం ఇష్టం లేకపోతే, పిల్లల్ని పోషించే స్థాయి మీ దగ్గర లేకపోతే పిల్లల్ని కనకండి, కానీ వారిని చెత్తకుప్పలో పారేయకండి. కదులుతున్న బస్సులో ప్రసవించి శిశువును గుడ్డలో జుట్టి బయటకు పారేసింది. మంగళవారం పదిహేను తారీఖు మొన్న మహారాష్ట్రలోని పర్భిని జిల్లాలోని పాత్రిసేలు రోడ్డు పైన కదులుతున్న స్లీపర్ కోచ్ బస్సులో రితిక అనే ఒక పంతొమ్మిది ఏళ్ల యువతి తన భర్త అల్తీఫ్ షేక్తో కలిసి ప్రయాణిస్తుండగా ఒక మగబిడ్డకు ప్రసవించి కొద్దిసేపటికే ఆ నవ శిశువును గుడ్డలో జుట్టి బస్సు బయటికి పడేసింది. ఈ దారుణ ఘటన ఎంత దారుణం! కిటికీలో నుంచి ఏదో విసిరేసినట్టు గమనించిన బస్ డ్రైవర్ అల్ఫాస్ను ప్రశ్నించగా, అలా తన భార్య భర్తను ప్రశ్నించగా, ఉదయం ఆరు గంటలకు బస్సులో నుంచి బస్సు కిటికీలో నుంచి ఏదో పడిపోవడం గమనించిన స్థానికులు ఆ గుడ్డను మూటను విప్పి చూడగా అందులో ఒక చిన్నారి ఉంది. చూసి అందరు చూసి షాక్ అయిపోయి శిశువు అప్పటికే చనిపోయింది. దాంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా బస్సు వద్దకు అందరు వచ్చి దాన్ని అడ్డగించిన పోలీసులు కూడా ప్రయాణికులను విచారించారు. అయితే ఆ వాళ్ళ భర్తను భార్యను విచారణ చేసిన తర్వాత తమ బిడ్డకు పోషించే శక్తి లేక పారేశామని ఆ దంపతులు తెలియజేశారు. అయితే వారిద్దరు భార్యాభర్తలు అని చెప్పుకునేందుకు ఎలాంటి సాక్ష్యాధారాలు కూడా లేవంట. ఈ యువతి సంరక్షణ కేంద్రంకి తరలించారు వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి. పోలీసులు ఈ ఘటన పైన బిఎన్ఎస్ సెక్షన్ తొంభై నాలుగు కేసు కింద నమోదు చేసి ఇద్దరి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. సమాజంలో పరువు పోతుందనే భయంతో ఈ దారుణానికి పాల్పడ్డట్టు ప్రాథమిక విచారణలో తెలిసిందంట. చూసారా? అంటే మీకు నిజానికి మీకు పోషించే శక్తి లేకపోతే, మీకు పిల్లల్ని కనడం ఇష్టం లేకపోతే కనకండి. కానీ ఇలా పిల్లల్ని కని గుడ్డలో చుట్టి ఆ చెత్త కుప్పలలోనో లేకపోతే ఇంకో దగ్గర కుక్కలకో ఏంది అది అసలు? దయచేసి ఇలాంటి పనులు మాత్రం చేయకండి.